MPJ news కి స్వాగతం. వార్తలు చదువుతుంది మీ మాధురి. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ ప్రజా ఉద్యమం కార్యక్రమంలో భాగంగా గురజాల నియోజకవర్గంలోని ప్రజల నుంచి ఇప్పటి వరకు సేకరించిన 51,326 సంతకాల పత్రాలను పిడుగురాళ్ల పట్టణంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుంచి పల్నాడు జిల్లా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం వరకు వాహనంలో జెండా ఊపి సాగనంపిన గురజాల మాజీ శాసనసభ్యులు శ్రీ కాసు మహేష్ రెడ్డి, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
గత 2-3 నెలల నుంచి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్సీపీ పార్టీ యావత్ ఆంధ్ర రాష్ట్రంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీలు, హాస్పిటల్స్ ప్రైవేట్ పరం కాకూడదు. ఏదైతే ఒక మంచి సంకల్పంతో జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని స్థాపించారో, మొదలుపెట్టారో సుమారు 6-7 సంవత్సరాలు, 5-6 సంవత్సరాల క్రితం, అది కొనసాగాలని ఉద్యమం చేపట్టింది ఆంధ్ర రాష్ట్రంలో. దానికి సుమారు కోటి మందితో సంతకాల సేకరణ చేసి ప్రజల్లో అవగాహన పెంచి ఏదైతే ప్రజలు ఆశిస్తున్నారో ఈ కాలేజీల్ని, హాస్పిటల్ ప్రభుత్వమే నడపాలి. ఎందుకు ప్రజలు ఆకాంక్షిస్తున్నారు అంటే, ప్రభుత్వమే నడిపితే కేవలం 10,000 రూపాయలకే ఒక్కొక్క మెడికల్ ఎంబీబీఎస్ సీటు సంవత్సరానికి 10,000 రూపాయలు కడితే ప్రభుత్వ కాలేజీల్లో ఎంబీబీఎస్ సీటు చదువుకోవచ్చు సంవత్సరానికి. అంటే ప్రైవేటు బడుల్లో కన్నా ఫీజులు తక్కువతో విద్యలోనే అతి ఉన్నతమైన విద్య మరి ఎంబీబీఎస్ విద్యని పేదవాడు అభ్యసించవచ్చు అని వాళ్ళు ఆకాంక్షిస్తున్నారు. అదే చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు ప్రైవేట్ పరం చేస్తే సంవత్సరానికి 30 లక్షలు కట్టాలి. ఎక్కడ 10,000, ఎక్కడ 30 లక్షలు. అలాగే ఈ కాలేజీలు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు నెలకొల్పిన ఈ కాలేజీలన్నీ కూడా 17 కాలేజీలు, హాస్పిటళ్లు ప్రభుత్వ పరంలో ఉంటే కాలు నొప్పి నుంచి గుండె నొప్పి వరకు ప్రతి చికిత్స కూడా ఉచితంగా అందించవచ్చు. అలా కాకుండా చంద్రబాబు నాయుడు గారు అనుకున్నట్టు ప్రైవేట్ పరం అయితే ఒక్కొక్క మరి చికిత్సకి లక్షలు పెట్టుకోవాల్సి వస్తుంది. అందుకు ఇది ప్రైవేట్ పరం చేయొద్దు, ప్రభుత్వమే నడపండని వైఎస్ఆర్సీపీ పార్టీ డిమాండ్ చేస్తున్నాం. దానికి తగ్గట్టే మరి రాష్ట్రంలో ఉన్న కోటి సంతకాల సేకరణ చేపట్టాం. గురజాల నియోజకవర్గంలో సుమారు 51,326 సంతకాలు సేకరించాం. ఇంకా కొన్ని వస్తున్నాయి, అవి కూడా 2-3 రోజులు వచ్చే కొంది పంపటం జరుగుతుంది. ఈ రోజుకి 51,326 మరి సంతకాలు అనేక గ్రామాల్లో, అనేక వార్డుల్లో సేకరించాం. మరి అందరికీ తెలిసిన విషయమే, పిడుగురాళ్ల అతి సమీపాన్న బ్రహ్మాండమైన వైఎస్ఆర్ మెడికల్ కాలేజ్ హాస్పిటల్ 2019లోని జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో శాంక్షన్ చేయించాం. సెంట్రల్ గవర్నమెంట్ నిధులు తీసుకొచ్చాం. ఆ రోజున దూర దృష్టితో సెంట్రల్ గవర్నమెంట్ నిధులు తీసుకురావటమే ఈ రోజున మరి ఆ కాలేజు పూర్తి చేయటమే కాదు, రేపు దాన్ని ప్రైవేట్ పరం కాకుండా ఆపగలిగాం అందరం కలిసి ఆ రోజున దూరదృష్టితో అని తెలియజేస్తున్నాను.
వర్ధిల్లాలి కాసు మహేష్ రెడ్డి గారి నాయకత్వం.
ఎందుకంటే ఏదైతే ఈ రాష్ట్రం లంచాలు తీసుకొని ఈ రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఒక్కొక్క కాలేజీకి 50 కోట్ల నుంచి 100 కోట్లు లంచాలు తీసుకొని ఇవి అమ్ముకోవాలనుకున్నారో, కేంద్ర ప్రభుత్వం దృష్టికి పోతే సూచనప్రాయంగా వాళ్ళు 3 కాలేజీలకే ఆంధ్ర రాష్ట్రంలో మరి ఫండ్స్ ఇచ్చారు. పాడేరు, మచిలీపట్నం, పిడుగురాళ్ల. సూచనప్రాయంగా వాళ్ళు రిజెక్ట్ చేయటం ఇది జాతీయ పాలసీకి విరుద్ధమని, కనుక ఇక్కడ కూడా వెనకడుగు తప్పలేదు ఈ ప్రభుత్వానికి. Piduguralla medical college hospital, YSR medical college hospital ఈ ప్రభుత్వమే కొనసాగిస్తుందని వైద్య శాఖ మంత్రి ప్రకటించారు. అది తప్పకుండా కొనసాగాలని డిమాండ్ చేస్తున్నాం, ఆకాంక్షిస్తున్నాం. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారు తలపెట్టిన ఈ ప్రజా ఉద్యమం రేపు గవర్నర్ గారి దృష్టికి త్వరలోనే పోతుంది. అవసరమైతే కోర్టులకు కూడా పోయి, ఇంతకుముందే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, ఈ రోజు మీరు ప్రైవేట్ పరం చేసినా 3 సంవత్సరాల్లో ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వస్తుంది. అటువంటి మీరు ప్రైవేట్ పరం చేసిన కాలేజీలు, హాస్పిటల్ అన్ని కూడా మళ్ళీ ప్రభుత్వం వెనక్కి తీసుకుంటుందని తెలియచేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కొరకు MPJ news channel ని చూస్తూనే ఉండండి.